Hi friends, welcome back to Anitha Harivillu channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మా మార్నింగ్ రొటీన్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఫస్ట్ అయితే ఈ విధంగా ఈరోజు థర్స్డే కాబట్టి మార్నింగ్ లేచి ర్యాంపు ఇక్కడ ఉన్నది మొత్తం పార్కింగ్ ఏరియా, ఇంటి ముందు వాకిలు నీట్గానైతే ఊడ్చేసుకొని వాటర్ అయితే కొట్టేసి ముగ్గులు అయితే పెట్టానండి. నెక్స్ట్ ఇక్కడ మన చెట్ల ఫ్లవర్స్ అయితే చూపిస్తున్నాను చూడండి. ఎల్లో కలర్ ఫ్లవర్స్ ఇంకా పూర్తిగా విచ్చుకోలేదు. అంటే సిక్స్ థర్టీ ఆ టైం అవుతుంది. ఆ టైం వరకు ఇంకా విచ్చుకోలేదు. ఎండ వచ్చిన తర్వాతనే విచ్చుకుంటాయండి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, పాపనైతే వీడియో తీస్తున్నది, చెట్లను చూపిద్దాం ఒకసారి అన్నట్టుగా. నాకైతే చెట్లు ఈ విధంగా పెట్టుకోవడం అంటే చాలా ఇష్టం అండి, చాలా బాగా అనిపిస్తుంది. ఈ విధంగా నేను మనకున్న దాంట్లోనే ఈ విధంగా నేను డెకరేట్ చేసుకుంటాను. అంటే ఎక్కువ కొనుక రావడం అటువంటివి కొండేసి కొన్ని అయితే కొన్నాను. మామూలుగా ఇంకా కొన్నిట్లలోనైతే మామూలుగా మీరు అక్కడ గమనిస్తే పెయింట్ డబ్బాలు అటువంటి వాటిలలో కూడా నేను మట్టి పోసేసి దాంట్లో చెట్లు అనేవి పెట్టేశానండి. కానీ ఇప్పుడు కొంచెం ఎండాకాలంలో వాటిని మెయింటైన్ చేయడం కొంచెం ఇబ్బందే అవుతుంది. ఎందుకంటే వాటర్ ఒక్కరోజు పోయకపోయినా చెట్లు అనేవి ఎండిపోతాయి కదండి. అందుకనే మార్నింగ్ ఈ విధంగా నేను సింపుల్గా నేనే అయితే పూజనైతే కంప్లీట్ చేసుకున్నానండి. సెవెన్ వరకు పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ కిచెన్లో ఇక్కడ నేను పూరీకి అయితే పిండి తడిపి పెట్టాను. అంటే తడిపి పెట్టేది వీడియోనైతే తీయలేదండి, నేను తడిపి పక్కన ఉంచుకున్నాను. దాంట్లో కొంచెం మనము కొంచెం రవ్వ వేసుకొని, అంటే సూచి రవ్వ కొంచెం, నెక్స్ట్ కొంచెం ఆయిల్ వేసుకొని మనం పిండి అయితే తడిపినాం అనుకోండి, పూరీలు అనేవి చాలా మెత్తగా సాఫ్ట్గా వస్తాయండి. నేను ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన ఉంచాను పిండి. పక్క నుంచి మార్నింగ్ నేను ఈ విధంగా నేను నైటే బాసనలు అవన్నీ కడిగేసుకున్న తర్వాత మార్నింగ్ ముగ్గు వేసేటప్పుడు ఇక్కడ స్టవ్ దగ్గర ఇల్లు తుడుచుకున్న తర్వాత ఇక్కడ కూడా వేసుకుంటానండి. పూరీకి కర్రీ కోసం అయితే ఈ విధంగా నేను పూరీ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అంటే బేసన్ కర్రీ శనగపిండితో అయితే కర్రీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈ పూరీలతోటి ఆ కర్రీ అయితే చాలా బాగుంటుందండి, పిల్లలకు కానీ మాకైతే చాలా ఇష్టం. పూరీలను కూడా నేను ఒకటేసారి చిన్న చిన్నగా ఇట్లా రౌండ్గానైతే చెయ్యను. ఎందుకంటే ఇక్కడ చూస్తున్నారు కదా, పెద్దగా నేను మామూలుగా పూరీ సైజు కాకుండా చపాతీ సైజ్ అంత పిండి అయితే తీసేసుకొని ఈ విధంగా పెద్ద చపాతీలాగా కాల్చేసి దాంట్లో కట్ చేసి ఇట్లా వేస్తానండి. ఇలా వేయడం వల్ల ఎంతమందికి పూరీలైనా చాలా ఈజీగా చేయవచ్చు. మన ఇంట్లో ఒక ట్వంటీ మెంబర్స్ ఉన్నా కానీ ఈజీగా చేయవచ్చు. నేనైతే ఎప్పుడైనా ఇదే టిప్ ఫాలో అవుతానండి. నెక్స్ట్ ఇక్కడ పిల్లలు మేమైతే కూర్చొని మంచిగా పూరీలను అయితే తినుకుంటూ ఎంజాయ్ చేస్తున్నామండి. మీకు కూడా నచ్చితే ఈ విధంగానే చేయండి. పూరీలను ఈ విధంగా చేయడం వల్ల మనకు ఎంతమందికైనా ఈజీగా చేయగలుగుతాం. నెక్స్ట్ ఇక్కడ ఆఫ్టర్నూన్ లంచ్కి అండి, లంచ్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నేను ఒకవైపు అయితే రైస్ అయితే పెట్టున్నాను, నేను ఇంకొక వైపు టమాటా పచ్చడికి అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. పాప టమాటా పచ్చడి కావాలి మమ్మీ అని అడిగితే చాలా రోజులు అవుతుందని అడగగానే యాక్చువల్లీ వేరే కర్రీ చేద్దాం అనుకున్నా, ఆలు కర్రీ, టమాటా పచ్చడి అయితే ప్రిపేర్ చేస్తున్నా. దాంట్లో వేయగానే అరే మన చెట్టుకున్న పుదీనా వేస్తే మంచి ఫ్లేవర్ వస్తుంది కదా మమ్మీ అని తను అనగానే సరే అని చెప్పేసి ఎమ్మటే బాండి అయితే పొయ్యి మీద ఉండగానే మళ్ళీ అక్కడికి వెళ్ళి పుదీనానైతే ఫ్రెష్గా తీసుకొచ్చి పచ్చళ్ళనైతే ఈ విధంగా వేయించుకునేటప్పుడు అయితే వేస్తున్నానండి. దాంతోపాటు కొంత కరివేపాకును కూడా యాడ్ చేస్తాను నేను. టమాటా పచ్చడి ఎప్పుడు ఒకటే రకంగా కాకుండా నేను అప్పుడప్పుడు డిఫరెంట్గా వేస్తానండి. అంటే ఒక్కొక్కసారి నువ్వులతోని కానీ, ఒకసారి పల్లీలతోని కానీ, నెక్స్ట్ ఇంకొకసారి ఏం వేయకుండా కూడా అప్పుడప్పుడు అన్నీ కలిపి దాంట్లోనే పచ్చిమిర్చి అవన్నీ కలిపేసి కూడా వేస్తాను. ఇదొక రకం నేను చేయడం. ఇప్పుడు మిక్సీ వేసుకునేటప్పుడు నేను జీలకర్ర యాడ్ చేసేసుకొని కొంచెం ఉప్పు యాడ్ చేసుకోవాలండి. ఎందుకంటే ఆల్రెడీ మనము టమాటా ముక్కలలో కూడా కొంత యాడ్ చేసుకున్నాం కాబట్టి. ఇప్పుడు ఒకటేసారి మామూలుగా ఒకటేసారి తిప్పాలి, బాగా మెత్తగా అయితే కూడా పచ్చడి అంత బాగుండదు. ఇప్పుడు నెక్స్ట్ టమాటాలను కూడా వేసేసుకొని పచ్చడిని అయితే చేసుకున్నానండి. చాలా బాగుంటుంది టమాటా పచ్చడి. ఇది ఇడ్లీకి, దోశకి కానీ, అన్నంకు కానీ చాలా బాగుంటుంది. మా వీడియో కనుక మీకు ఎలా అనిపించిందండి? మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe my channel. Thank you for watching.